అండ్ నెక్స్ట్ థైరాయిడ్ దగ్గరికి వెళ్దాం మ్యామ్. జనరల్గా థైరాయిడ్ అనేది లేడీస్కి ఎక్కువ వస్తుందా, జెంట్స్కి ఎక్కువ వస్తుందా?
ఎక్కువ కామన్ అయితే లేడీస్కే, విమెన్ లోనే ఎక్కువగా చూస్తున్నాం.
లేడీస్కి.
బట్ ఈ మధ్య మేల్స్ లో కూడా చూస్తున్నా. అగైన్ ఎన్వైరన్మెంటల్ ఫ్యాక్టర్స్ కావచ్చు, ఇవి main environmental factors main thyroid విషయానికి వచ్చే వస్తే కనుక.
ఓకే. ఓకే. ఇప్పుడు పది మందిలో ఒక ఫైవ్ మెంబర్స్ని థైరాయిడ్ పేషెంట్స్ని తీసుకొని ఒక ఫైవ్ మెంబర్స్ని నార్మల్ పేషెంట్స్ని తీసుకుంటే షుగర్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ థైరాయిడ్ పీపుల్కి ఎక్కువగా ఉంటుందా?
అంటే వెయిట్ ఎక్కువ ఉంటే టైప్ టూ డయాబెటీస్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉంటుంది.
Okay.
Coming to thyroid, hypothyroidism ఉన్న వాళ్ళల్లో హైపోథైరాయిడిజం ఇప్పుడు ఒకప్పుడు అంటే అయోడిన్ డెఫిషియన్సీ వలన వాటి వలన వచ్చేది. ఇప్పుడు ఏంటంటే మెయిన్గా auto immunity.
Auto immunity.
Auto immunity అంటే మన రోగ నిరోధక శక్తి ఏదైతే ఉందో అది ఒక్కొక్కసారి మన ఆర్గన్స్ మీద యాక్ట్ చేస్తుంది అనమాట. దానివల్ల ఫస్ట్ హైపోథైరాయిడిజం కానివ్వండి, type one diabetes type one diabetes రావడానికి కారణం కూడా auto immunity. So these are linked.
Okay.
అని ఒక ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఉంది అని అంటే ఇంకొక ఆటో ఇమ్యూన్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ మన రోగ నిరోధక శక్తి ఒక ఆర్గన్ మీద యాక్ట్ చేసినప్పుడు తర్వాత ఇంకే ఆర్గన్ మీద యాక్ట్ చేస్తుంది చేయదు అనేది మనం చెప్పలేం. సో Auto immunity మన బాడీలో ఉంది అని అంటే అది డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ చేస్తుంది.
Okay. Okay.
కాబట్టి ఈ హైపోథైరాయిడిజం కానివ్వండి, టైప్ వన్ డయాబెటీస్ వచ్చే రిస్క్ కానివ్వండి, ఇవి పెరుగుతాయి.
Okay.
Type two diabetes అంటారా, థైరాయిడ్ లెవెల్స్ కంట్రోల్లో లేనప్పుడు వెయిట్ గెయిన్ అవుతారు.
అవును.
ఆ వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల డయాబెటీస్ టైప్ టూ డయాబెటీస్ వచ్చే రిస్క్ ఎక్కువగా ఉంటుంది.
బట్ వీళ్ళు వెయిట్ ఎప్పుడైతే కంట్రోల్ అవుతారో మళ్ళీ అది మీరు అన్నట్లుగా మనం కంట్రోల్ చేసుకోవచ్చు.
యా, డెఫినెట్గా చేసుకోవచ్చు.
ఓకే. అండ్ జనరల్గా మీరు ఇక్కడ టైప్ వన్, టైప్ టూ అని చెప్పేసి అంటున్నారు. సో టైప్ టూ అంటే చాలా మందికి వచ్చేది, కానీ టైప్ వన్ అనేది చాలా రేర్గా వస్తూ ఉండేది ఇంతకుముందు. బట్ ఇప్పుడు ప్రెసెంట్ డేస్ అది కూడా చాలా కామన్ అయిపోయింది కదా. అండ్ దాంట్లో డెఫినెట్గా క్యూర్ అనేది ఉంటుందా మ్యామ్ టైప్ వన్లో?
సి ప్రస్తుతానికి టైప్ వన్లో టైప్ వన్లో ఏమవుతుందంటే మన బాడీలో ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసే సెల్స్ కంప్లీట్గా డెస్ట్రాయ్ అయిపోతాయి, చనిపోతాయి.
ఓకే.
సో ఆ వాటిని మళ్ళీ బతికించడం అనేది అది జరగదు. బట్ ఈ మధ్య కొన్ని ఐలెట్ సెల్ బి అదే బీటా సెల్ ట్రాన్స్ప్లాంట్ అనేది చేస్తున్నారు.
అవ్వదు.
అది కూడా life it's a costly procedure. And transplant అంటే తెలుసు కదా, వాటి Kidney transplant చేసినట్టు ఇట్లాగా ఇది ఈ సెల్స్ కూడా ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నారు.
Yes yes.
కానీ దాని లైఫ్ కూడా ఒక టెన్ ఇయర్స్ మించి ఉండకపోవచ్చు. అండ్ దానికి తోడు ఈ ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు ఇమ్యూనో సప్రెసెంట్స్ తీసుకోవడము, ఇమ్యూనో సప్రెసెంట్స్ తీసుకున్నప్పుడు వేరే ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ వచ్చే రిస్క్ ఎక్కువ అవ్వడము. ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారు కానీ అది దాని ప్రోగ్నోసిస్, దాని డెవలప్మెంట్ ఎంత ఉంది అనేది ఇప్పుడు అంత స్టిల్ ఇన్ రీసెర్చ్ చేస్తున్నారు.
ఓ
మన ఇక్కడ కూడా చేస్తున్నారు, ఏఐజీలో చేస్తున్నారు.
ఓకే. అండ్ ఇప్పుడు టైప్ వన్ డయాబెటిక్‌లో ఆహ్, జనరల్‌గా చిన్న పిల్లల్లో ఎక్కువ సఫర్ అవుతున్నారు కదా మ్యామ్. ఇప్పుడు ఒక గర్ల్‌కి టైప్ వన్ డయాబెటిక్ వచ్చింది అంటే ఒక విమెన్‌లో ఒక సైకిల్ అనేది ఉంటుంది. ఆహ్, థర్టీన్ ఇయర్స్‌కి మెచ్యూర్ అవుతారు. ఆఫ్టర్ that marriage అవుతుంది. పిల్లలు పుడతారు. సో, ఇలాంటి సైకిల్ అంతా నార్మల్‌గా మనకున్నట్లే వాళ్ళకి కూడా ఉంటుందా?
యా యా అదేం ప్రాబ్లం ఉండదు. ఈ మెన్స్ట్రల్ సైకిల్లోని తోని ఏమి ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఓకే.
మెన్స్ట్రల్ సైకిల్ ఎప్పుడు డిస్టర్బ్ అవుతుంది అని అంటే థైరాయిడ్ లెవెల్స్ ఎఫెక్ట్ అయినప్పుడు, యా షుగర్స్ మరీ కంట్రోల్ లేకపోతే.
హ్మ్. ఎందుకే మీరు ఇందాక మీరన్నారు కదా! టైప్ వన్‌లో కంప్లీట్‌గా ఇన్సులిన్ ఆహ్, సెల్స్ అనేవి కంప్లీట్‌గా డెడ్ అయిపోతాయి అని చెప్పేసి.
అవును,
సో, అందుకని నాకు ఈ డౌట్ వచ్చింది. వాళ్ళకి కూడా ఇలానే ఉంటుందా cycle?
Cycles మామూలుగా ఉంటాయి. బట్ ఇందాక నేను చెప్పినట్టు ఆటో ఇమ్యూనిటీ వలన టైప్ వన్ డయాబెటీస్ వస్తే ఆటో ఇమ్యూనిటీ వలన థైరాయిడ్ హైపోథైరాయిడిజం కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
సో థైరాయిడ్ ఇది ప్రాబ్లం లేదు అని అంటే ఇవన్నీ నార్మల్ గానే ఉంటాయి.
Okay.
కాకపోతే ప్రెగ్నెంట్ అవ్వాలి అని అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, sugars కంట్రోల్లో ఉంచుకోవడం.
But yeah! బట్ వీళ్ళకి రేపు ఎప్పుడైనా కన్సీవ్ అయిన తర్వాత పిల్లలు పుట్టాక ఆహ్, వీళ్ళకి డయాబెటిస్ ఉంది కాబట్టి టైప్ వన్ వాళ్ళకి పిల్లలకి కూడా వచ్చే ఛాన్స్ ఉంటుందా?
No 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 type one diabetes అది హెరిడిటరీ కాదు.
No. Okay.
Type one diabetes like I said auto immunity మన జీన్స్ లోనే ఉంటుంది.
హ్మ్.
అది మన ఆఫ్ స్ప్రింగ్స్ మన పిల్లలకి వెళ్ళదు అది.
Okay.
Type two diabetes like ఇందాక మనం చెప్పుకున్నట్టు ఫ్యామిలీ హిస్టరీ ఒకవేళ ఉంది అని అంటే రిస్క్ పెరుగుతుంది.
Okay.
But type one diabetes కి దాని అలా ఇది అవ్వదు.
ఓకే. ఇప్పుడు ఫాదర్‌కి టైప్ టూ ఉందనుకోండి. మదర్‌కి ఏమి డయాబెటిక్ లేదు. అలాంటి టైమ్‌లో ఆహ్, కిడ్స్ వస్తే వాళ్ళకి డయాబెటిక్ వచ్చే ఛాన్స్ ఉంటుందా?
లైక్ నేను ఇందాక చెప్పినట్టు రిస్క్ పెరుగుతుంది. ఇప్పుడు ఒక పేరెంట్ లో డై టైప్ టూ డయాబెటీస్ వచ్చింది అనుకోండి, మన పిల్లల్లో కొంతవరకు రిస్క్ పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఇద్దరు పేరెంట్స్ లో టైప్ టూ డయాబెటీస్ ఉంది అనుకోండి, రిస్క్ ఇంకొంచెం ఎక్కువ పెరుగుతుంది.
ఓకే.
అది రిస్క్ అయితే ఉంటుంది.
బట్ రిస్క్ అయితే ఎంతో కొంత ఉంటుంది. okay.
C more like మన నేను ఇందాక చెప్పినట్టు ఈ ఇప్పుడున్న జనరేషన్ లో మోర్ దెన్ ఫ్యామిలీ హిస్టరీ మనకి ఉన్న రిస్క్ ఫ్యాక్టర్ ఏంటంటే life style.
హ్మ్. Life style.
Yeah, ఇప్పుడు చాలా మంది పేషెంట్స్ నా హండ్రెడ్ పేషెంట్స్ చూస్తే సెవెంటీ పేషెంట్స్ లో ఏంటి ఫ్యామిలీ హిస్టరీ లేదు.
ఓకే. కానీ చాలా మంది డయాబెటిస్ రాగానే, థైరాయిడ్ రాగానే మేబీ ఇదేదో ఫ్యామిలీ హిస్టరీ అనుకుంటారు కానీ ఆహ్, ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండ్ ఎలా ఉందంటే కంప్లీట్‌గా it is based on life style కదా మ్యామ్?
అది ఒకప్పుడు. ఎస్ ఎస్ యా డెఫినెట్గా.
అది మీరు అగ్రీ చేస్తారా? ఓకే. అండ్ థైరాయిడ్ వస్తే ఆటోమేటిక్‌గా వెయిట్ పెరుగుతారు అని చెప్పేసి అంటారు. కొంతమందేమో వెయిట్ తగ్గుతారు అంటారు. ఏంటి మ్యామ్ రెండిటికి డిఫరెన్స్ ఏంటి?
ఇదే థైరాయిడ్ లో రెండు రకాలు ఉన్నాయి, hyper thyroidism, hypothyroidism.
హ్మ్. Okay.
Hypothyroidism common గా మనం చూసేది.
హ్మ్.
హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతారు, హైపర్ థైరాయిడిజం ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ అవుతారు.
హ్మ్.
So ఆకలి ఎక్కువ వేస్తుంది, ఎంత తిన్నా కూడా ఆకలి ఎక్కువ వేస్తుంది, బట్ ఆ బాడీ వెయిట్ మాత్రం లూజ్ అవుతూ ఉంటారు.
okay.
అది హైపర్ థైరాయిడిజం.
ఓకే.
థైరాయిడ్ hormone ఎక్కువగా రిలీజ్ అవుతూ ఉంటుంది. హైపోథైరాయిడిజం అంటే థైరాయిడ్ హార్మోన్ సరిగ్గా రిలీజ్ అవ్వదు. వాళ్ళ వల్ల వాళ్ళ వల్ల వాళ్ళలో వెయిట్ గెయిన్ అవుతుంది.
దీన్ని ఎలా ఓకే. దీన్ని అసలు ఎలా ఐడెంటిఫై చేస్తారు?
T S H, thyroid stimulating hormone check చేస్తే తెలిసిపోతుంది.
సో మనము T three T four T S H ఎప్పుడైతే టెస్ట్ చేయించుకుంటామో అందులో మనకి క్లియర్ గా హైపో ఏది, హైపర్ ఏది అనేది తెలిసిపోతుంది.
తెలిసిపోతుంది. తెలుస్తుంది. హైపోలో టిఎస్హెచ్ ఎక్కువగా ఉంటుంది, హైపర్ లో టిఎస్హెచ్ నార్మల్ కన్నా తక్కువగా ఉంటుంది.
ఓకే.